నమస్తే. ఎప్పుడైనా సరే మనకి సిటీ వాతావరణంలో కానివ్వండి, పల్లెటూళ్ళలో కానివ్వండి, పక్షులు అవి వస్తూ ఉంటాయి కదా. ఇళ్ల చుట్టూ పక్షులు వస్తూ ఉంటాయి, రకరకాల పక్షులు. కొన్ని కొన్ని ఊళ్ళలో కొన్ని కొన్ని పక్షులే ఉంటాయి, హైదరాబాద్లో పావురాలు ఉన్నట్టు. అయితే కొన్ని కొన్ని ఊళ్ళలో అన్ని రకాల పక్షుల్ని, రకరకాల పక్షుల్ని చూడడం జరుగుతుంది. పక్షులు వచ్చినప్పుడు కొంతమందికి మనసు చాలా ఆహ్లాదంగా ఉంటుంది, కొంతమంది కాస్త ఇబ్బందికరంగా ఫీల్ అవుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే మీరు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నప్పటికీ కూడా కొన్ని కొన్ని పక్షులు రకరకాలు, అన్ని పక్షులు కూడా రకరకాల సంకేతాలండి. ఎప్పుడైనా సరే మీకు పక్షులు కనుక వచ్చినప్పుడు దానికి ఏదైనా దానా వేయడం కానీ, నీళ్లు పెట్టడం లాంటివి కానీ చేయండి, మంచి జరుగుతుంది. కాకులు కనుక వచ్చినట్లయితే శనీశ్వరుడు ప్రతిరూపాలు. చిన్న చిన్న పిట్టల్లాంటి పక్షులు వచ్చినట్లయితే బుధ భగవానుడికి ప్రతిరూపాలు అవి, చాలా చాలా శుభం. తర్వాత ప్యారెట్స్ కనుక వచ్చినట్లయితే మీకు బుధుడు, చంద్రుడు, శుక్రుడు వీళ్ళ ముగ్గురు కూడా చాలా మంచి రిజల్ట్స్ ఇస్తారని అర్థం. వాటికి ఏదైనా దానా వేయడం లాంటివి చేయండి. పావురాలకి కనుక పెట్టినట్లయితే రాహు భగవానుడికి పెట్టినట్టు. తర్వాత మీరు అట్ the same time మనం ప్యారెట్స్ చెప్పుకున్నాం కదా, పావురాలకు కనుక పెట్టినట్లయితే రాహు భగవానుడు కూడా శాంతిస్తారు. సో ఇలాంటి బర్డ్స్ ఏమైనా వచ్చినప్పుడు ఏదైనా దానా వేయడం, వాటర్ పెట్టడం, లేదైనా బర్డ్ ఫీడర్ లాంటిది పెట్టడం లాంటివి చేయండి. ఎప్పుడు కూడా శుభంగా ఉంటుంది. ఎందుకంటే we are all sharing the planet equally. Please let us mind this very very carefully. అందరం ఈ ప్లానెట్ని చాలా ఈక్వల్గా షేర్ చేసుకుంటున్నాం. మనకెంత హక్కు ఉందో ఈ ప్లానెట్ మీద వాటికి కూడా అంతే హక్కు ఉంది. శుభం భూయాత్.